నమస్తే అండి, welcome back to my channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాల్టి వీడియోలో అసలు మాఘమాసం ఎప్పటి నుంచి ప్రారంభమై ఎప్పటితో ముగుస్తోంది, ఈ మాఘమాసంలో వచ్చే పండుగలు ఏమేమి వచ్చాయి, ఏ ఏ తేదీలలో వచ్చాయి, అలాగే మాఘ స్నానానికి ఉన్న విశిష్టత ఏంటి, మాఘమాసంలో ప్రత్యేకంగా జరుపుకునే కొన్ని పండుగలలో ముఖ్యమైనది రథసప్తమి, ఈ రోజున పాటించవలసిన విధి విధానాలు ఏమిటి, ఈ మాఘమాసంలో చేసుకునే పండగల ప్రాముఖ్యత ఏమిటి, నోములు ఏమేమి చేసుకోవచ్చు, ఇలాంటివి ఎన్నో ముఖ్యమైన విషయాలను ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. అలాగే ఛానల్ని మొదటిసారి విజిట్ చేసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ ఇచ్చినట్లయితే కనుక ఈ మంచి ఇన్ఫర్మేషన్ అనేది మరికొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. సో దయచేసి లైక్ అయితే ఈ వీడియోకి ఇవ్వండి. మరి మొదటిగా ఈ మాఘమాసం అనేది ఎప్పటితో ప్రారంభమవుతుంది ఈ 2024వ సంవత్సరంలో తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శోభకృత నామ సంవత్సరం ఉత్తరాయణం శిశిర ఋతువు ఈ మాఘమాసం శుద్ధ పాడ్యమి, అందులో ఎంతో విశేషంగా శనివారంతో మొదలయ్యింది. ఈ ఫిబ్రవరి 10వ తారీఖున 2024వ సంవత్సరంలో మాఘమాసం మొదలవబోతోంది. అంటే ప్రత్యక్ష నారాయణుడిగా ఈ సూర్య భగవాన్ని చెప్తారు కాబట్టి ఎంతో ప్రాధాన్యత కలిగి ఉన్న శనివారం నాడు ఈ మాఘశుద్ధ పాడ్యమితో మాఘమాసం మొదలైంది. మొదలయ్యి మనకి మార్చిన 10వ తారీఖు ఆదివారంతో, మాఘపు ఆదివారంతో ఈ మాఘమాసం అనేది ముగిస్తుంది. అంటే ముఖ్యంగా శనివారం మొదలయ్యి ఫిబ్రవరి 10న మార్చి 10 వరకు కూడా ఈ మాఘమాసం అనేది మనకి ఉంది. చంద్రుడు మఖా నక్షత్రంలో ఉండటం వల్ల ఈ మాసానికి మాఘమాసం అని పేరు. అయితే మాఘము అంటే పాపములు పోగొట్టున్నది అని అర్థమట. అంటే తెలిసి తెలియక ఏదైనా దోషాలు చేసినా కూడా అవన్నీ పోగొట్టుకోవడం కోసం ప్రత్యక్ష నారాయణుడిగా సూర్య భగవాన్ని ఆరాధిస్తాం. మాఘమాసము అనగానే మనకి గుర్తొచ్చేది సూర్య భగవానుడు, అలాగే రథసప్తమి, ఈ మాఘమాసంలో వచ్చే మరికొన్ని నోములు పండుగలు కూడా. మరి మాఘమాసంలో అంటే కార్తీక స్నానానికి ఎంత ప్రాముఖ్యత ఉందో మాఘమాసానికి కూడా అంత విశిష్టత ఉంటుంది. ఈ మాఘమాసం మాఘశుద్ధ పాడ్యమితో మొదలవుతుంది కాబట్టి ఆ రోజు నుంచే కూడా మనం ఈ మాఘ స్నానాన్ని మొదలు పెట్టాలి. మాఘమాసం అంటే శుభప్రద మాసం, అంటే ఏవైనా శుభకార్యాలను జరుపుకోవడం కోసం అనువైన మాసం కాబట్టి ఈ మాఘమాసాన్ని శుభప్రద మాసం అని అంటారు. మాఘమాసం అంతా కూడా సూర్య భగవానుని ఆరాధించాలి. ప్రత్యేకంగా మాఘమాసంలో చేసుకునే రథసప్తమి, ఈ రోజుని సూర్య జయంతి అని అంటారు. ఈ రథసప్తమి రోజు ఈ విధంగా రథాన్ని ముగ్గుగా వేయడం, చిక్కుడుకాయలతో రథాన్ని చేసి ఆ రథం దగ్గర స్వామివారిని పెట్టి పూజనేది చేసుకోవటం, చిక్కుడుకాయల్ని అలాగే చిక్కుడు ఆకుల్ని ఉపయోగించి మనం పూజనేది చేసుకుంటూ ఉంటాము. ముఖ్యంగా తులసి కోట దగ్గర ఈ పూజను చేస్తూ ఉంటాం. అంటే ఎక్కడైతే సూర్యకిరణాలు పడుతూ ఉంటాయో ఆ ప్రదేశంలో ఈ రథసప్తమి రోజు గోధుమల దీపారాధన. ఈ గోధుమల దీపారాధన కూడా ఎందుకు చేయాలి అని అంటే మనకున్న గ్రహాల ప్రకారం రవి అంటే సూర్యుడు, ఆయనకి గోధుమలని వాడాలని చెప్తుంటారు. కాబట్టి మనం ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ లేకుండా, మన జాతకాల్లో ఎటువంటి గ్రహాలకు సంబంధించి ఎటువంటి దోషాలు లేకుండా ఉండటం కోసం గోధుమల దీపారాధన స్వామివారికి ప్రత్యేకంగా చేసుకోవాలి.
చిక్కుడు కాయలతో రథాన్ని తయారు చేసి పూజలో పెట్టి పూజ అనేది చేసుకుంటూ ఉంటాం. అలాగే పాయసానాన్ని వండి అంటే ఆవు పాలు, బెల్లం, కొత్త బియ్యం వేసి పాయసాన్ని చేసి అంటే పరమాణాన్ని వండి అది చిక్కుడాకులలో పెట్టి స్వామివారికి నివేదన చేస్తూ ఉంటాము. అలాగే మాఘ స్నానం చేసేటప్పుడు కూడా జిల్లేడు ఆకులని ఏడిటిని తీసుకొని 7 రేగు ఆకులని కానీ రేగి పళ్ళని కానీ తీసుకొని తల మీద అలాగే భుజాల మీద పెట్టుకొని స్నానం చేయాలట. ఈ రథసప్తమి రోజు ఈ విధంగా స్నానాన్ని ఆచరించడం వల్ల ఈ మాఘమాసంలో మాఘ స్నానానికి విశిష్టత ఉంది కనుక ఇలా స్నానాన్ని ఆచరించడం వల్ల ఆ జిల్లేడు ఆకుల మీద నుంచి రేగి పళ్ళ మీద నుంచి నీరు అనేది మన శరీరం మీద పట్టడం వల్ల ఎటువంటి అనారోగ్యాలు ఉండవని, విటమిన్ డి అనేది సూర్య భగవానికి సూర్య నమస్కారాలు చేయటం వల్ల విటమిన్ డి అనేది మనకి లభిస్తుందట. అలాగే ఈ స్నానాన్ని ఆచరించడం వల్ల చర్మానికి సంబంధించిన సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి చాలా ఉపశమనం కలుగుతుంది అని చెప్తారు. మాఘ స్నానం ఆచరించడమే కాకుండా ఈ రథసప్తమి రోజు మనం చేయవలసిన మరొక పని ఎరుపు రంగు దుస్తులు ధరించి ఎరుపు రంగు పూలని వాడుతూ కూడా స్వామికి పూజ చేస్తే గనక అంత మంచి శుభ ఫలితాలు కలుగుతాయని చెప్తారు. అదేవిధంగా దాలిని ఏర్పాటు చేసి అంటే భోగి, సంక్రాంతి, కనుమలకి మనం పెట్టిన గొబ్బెమ్మలతో ఆవు పిడకలను తయారు చేసి ఆ ఆవు పిడకల మీద వెలిగించి వాటి మీద పాలను పొంగించి ఆవు పాలని పాయసానాన్ని చేసి ప్రిపేర్ చేసి అప్పుడు అది స్వామివారికి నివేదన చేయాలట. ఒకవేళ అలా కుదరని వాళ్ళైనా తప్పనిసరిగా స్టవ్ మీదైనా సరే ఆవు పాలను పొంగించి పరమాణాన్ని వండి అప్పుడు మాత్రం స్వామివారికి రథసప్తమికి తప్పనిసరిగా నైవేద్యాన్ని పెట్టాలి. అలాగే ఈరోజు దానాలు కూడా చేస్తే అత్యంత శుభకరమైన ఫలితాలు కలుగుతాయి. అంటే ఇక రాబోయేది రథసప్తమి నుంచి మనకి ఎండ తీవ్రత పెరుగుతూ ఉంటుంది అని చెప్తుంటారు కాబట్టి ఎవరైనా పేదవారికి ధన సహాయం అవ్వచ్చు, లేదా అన్నదానం అవ్వచ్చు, వస్త్రదానం అవ్వచ్చు, లేకపోతే గొడుగు కానీ చెప్పులు ఇటువంటివి పేద పిల్లలకు పుస్తకాలు దానం చేయడం కానీ ఇటువంటివి ఏవైనా సరే దానాలు చేస్తే కనుక చాలా శుభ ఫలితాలు వస్తాయని చెప్తారు. అయితే ఈ మాఘమాసం ఈ 2024వ సంవత్సరంలో ఫిబ్రవరి 10 నుంచి మొదలైంది కదండి. మొత్తంగా ఈసారి విశేషంగా 5 మాఘపు ఆదివారాలు అయితే వచ్చాయి. మొదటి మాఘపు ఆదివారం ఫిబ్రవరి 11న, రెండవ మాఘపు ఆదివారం ఫిబ్రవరి 18న, మూడవ మాఘపు ఆదివారం ఫిబ్రవరి 25, నాలుగవ మాఘపు ఆదివారం మార్చి 3న, ఐదవ మాఘపు ఆదివారం చివరి మాఘపు ఆదివారం మార్చి 10న. ఈ రోజుతో మనకి ఈ మాఘమాసం అనేది ముగుస్తుంది. ముఖ్యంగా 5 మాఘపు ఆదివారాలు వచ్చాయి. ఎందుకు ఈ మాఘపు ఆదివారం ప్రత్యేకత అంటే రథసప్తమికి ఏ విధంగా అయితే పూజ చేసుకుంటామో పరమాణాన్ని వండి ఆ చిక్కుడాకుల మీద పెట్టి స్వామివారికి ఎలా అయితే నివేదన చేస్తామో ఈ రథసప్తమికి కాకుండా మాఘమాసంలో వచ్చే ఆదివారాలకు కూడా అంతే ప్రత్యేకంగా పూజ చేసుకుంటూ ఉంటాం. మాఘపు ఆదివారాల నోములతో ప్రత్యేకంగా పూజ అనేది చేసుకునే అలవాటు, నోము ప్రకారంగా చేసుకునే అలవాటు చాలామందికి ఉంటుంది. అందుకనే ఈ మాఘమాసంలో రథసప్తమినే కాకుండా మాఘపు ఆదివారానికి అంత ప్రాముఖ్యత ఉంటుంది. ప్రత్యక్ష నారాయణుడిగా ఆ స్వామివారి రూపంలో ఈ సూర్య భగవాన్ని చెప్తూ ఉంటాం కాబట్టి శనివారాలకు కూడా అంతే ప్రాముఖ్యత ఉంటుంది. అందులో ఈసారి మాఘపు శనివారం పూట మనకి మాఘ పౌర్ణిమ కూడా కలిసి వచ్చిందండి 24వ తారీఖు. ఇక్కడి నుంచి నేను ఈ మాఘమాసంలో చేసుకునే అత్యంత పండగలు కూడా, అంటే ఏవైతే తప్పనిసరిగా చేసుకునే పండగలు ఉన్నాయో అవి కూడా షేర్ చేస్తున్నాను. మరి ఈ మాఘమాసంలోనే మాఘశుద్ధ పాడ్యమి నుంచే మొదలయ్యే మరొక పండగ శ్యామలాదేవి నవరాత్రులు, మాతంగి నవరాత్రులు అంటారు, రాజశ్యామలాదేవి నవరాత్రులు అని అంటారు. మరి ఈ మాఘశుద్ధ పాడ్యమి నుంచి కూడా మొదలుకొని నవమి వరకు కూడా, అంటే మాఘశుద్ధ నవమి వరకు కూడా 9 రోజులు అమ్మవారికి వివిధ రూపాలు, అంటే వివిధ అలంకారాలతో రోజుకొక అలంకారంతో రాజశ్యామలాదేవిని అమ్మవారిని ఆరాధించాలి. విద్య కోసం, ఉన్నత స్థాయి కోసం ఉద్యోగాలలో ప్రతి ఒక్కరూ కూడా సులువుగా అమ్మవారిని ఆరాధించుకోవచ్చు. మాఘమాసం మొదలైన రోజు నుంచి 9 రోజులు కూడా గుప్త నవరాత్రుల పేరుతో మాతంగి నవరాత్రులుగా ఈ రాజశ్యామలాదేవి నవరాత్రులు మొదలవబోతున్నాయి. అయితే ఈ శ్యామలాదేవి నవరాత్రులు ఏ రోజు ఏ అలంకారం, ఏ నైవేద్యం పెట్టాలి అని నేను ఆల్రెడీ వీడియో షేర్ చేస్తున్నానండి. పూజా విధానం కూడా షేర్ చేస్తున్నాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇక ఇందాక మనం చెప్పుకున్నట్టుగా మాఘమాసంలో రథసప్తమి ఎంత ప్రాముఖ్యత ఉందో ఆ రథసప్తమి రోజు చేసుకునే మరొక నోమే ఈ చిత్రగుప్తుని నోము. మాఘమాసంలో చేసుకునే ఎటువంటి నోములైనా సరే మొదలు పెట్టాలి అంటే మొదటగా రథసప్తమి రోజు ఈ చిత్రగుప్తుని నోము అనేది చేసుకోవాలి. ఈ నోము చేసుకున్న తర్వాతే మిగతా నోములు ఎవరైనా పడుతూ ఉంటారు. అయితే ఈ చిత్రగుప్తుని నోము ఎలా చేసుకోవాలో కూడా వీడియో షేర్ చేస్తున్నానండి. ఈ చిత్రగుప్తుని నోము చేసుకునే వాళ్ళందరూ కూడా ఈ రథసప్తమికి కానీ, ఒకవేళ ఆ రోజు కుదరని వాళ్ళు శివరాత్రి రోజు కానీ ఈ నోమునైతే పట్టి అక్షింతలు అనేవి వేసుకుంటూ ఉండాలి. ఇక మనకి ఫిబ్రవరి 16వ తారీఖు మనం రథసప్తమిని జరుపుకుంటాం. అయితే ఈ రోజు చేసుకోవాలి అనుకున్న వాళ్ళే చిత్రగుప్తుని నోము కూడా ఈ రథసప్తమి రోజు మొదలు పెడతారు. ఇక ముఖ్యంగా ఫిబ్రవరి 14న శ్రీ పంచమి, అంటే సరస్వతీదేవి అమ్మవారు జయంతిగా చెప్పబడే ఈ శ్రీ పంచమినే మనం వసంత పంచమి అని కూడా అంటూ ఉంటాం. విద్యార్థుల అందరి చేత అలాగే అందరం కూడా సరస్వతీదేవిని జ్ఞానం కోసం ఆరాధించవలసిన రోజు ఈ శ్రీ పంచమి. ఇది ఫిబ్రవరి 14వ తారీఖున మనం జరుపుకుంటాం. ఆ రోజున బుధవారం అయితే వచ్చింది. ఈ రోజున అందరం కూడా మన పిల్లల చేత మనం కానీ అమ్మవారికి చక్కగా ఆరాధన అయితే చేసుకోవాలి. పూజ అనేది తప్పనిసరిగా అందరం చేసుకోవాలి. ఇక ముఖ్యమైనది భీష్మాష్టమి, భీష్మ ఏకాదశి. ఇది ఫిబ్రవరి 17వ తారీఖున శనివారం భీష్మాష్టమి ఉంది. శనివారం ఎంతో విశేషం కాబట్టి ఆ రోజున భీష్మాష్టమి, అలాగే ఏకాదశి భీష్మ ఏకాదశి అని అంటారు. ఫిబ్రవరి 20వ తారీఖు మంగళవారం పూట ఈ భీష్మ ఏకాదశి అనేది వచ్చింది. ఎవరైనా సరే స్వామికి పూజ చేసుకోవడమే కాకుండా ఏకాదశి ఉపవాస వ్రతాన్ని పాటించాలి అనుకున్న వాళ్ళు ఈ భీష్మ ఏకాదశి చేసుకుంటారు. అలాగే ముఖ్యంగా మనం చేసుకోవాల్సింది మహామాఘి, దీనినే మాఘ పౌర్ణిమ అంటారు. ఇది ఫిబ్రవరి 24వ తారీఖు మనకి మాఘ పౌర్ణిమ. ఈరోజు లలితాదేవి అమ్మవారిని ఆరాధించవచ్చు, అలాగే లక్ష్మీదేవి అమ్మవారిని ఆరాధించవచ్చు. ఈ మాఘ పౌర్ణిమ రోజే ఎవరైనా సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయాలి అనుకున్న వాళ్ళు భీష్మ ఏకాదశి రోజు కానీ, మాఘపు ఆదివారాల్లో కానీ, మాఘ పౌర్ణమి రోజుల్లో కానీ ఆ స్వామివారి వ్రతాన్ని ఆచరించవచ్చు. అయితే ఈ మాఘమాసంలో ప్రతిరోజు కూడా మంచిదే కాబట్టి ఎవరైనా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించాలి అనుకున్న వాళ్ళు ఏ రోజైనా చేసుకోవచ్చు. స్వామివారి పూజ చేసుకోవడం కోసం తిథి, వారం, నక్షత్రం చూడడం కాబట్టి అంత మంచిది కాబట్టి సత్యనారాయణ వ్రతాన్ని చేసుకోవచ్చు. అయితే విశేషంగా భీష్మ ఏకాదశి రోజు కానీ, అంటే ఫిబ్రవరి 20 కానీ, మాఘ పౌర్ణిమ రోజు కానీ ఫిబ్రవరి 24 లేదా మొత్తంగా వచ్చిన 5 మాఘపు ఆదివారాల్లో ఏ రోజైనా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించవచ్చు. ఈ వ్రతాన్ని మనమే ఇంట్లో సులువుగా ఎలా చేసుకోవాలని వీడియో పెట్టున్నానండి. ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అయితే ముఖ్యంగా మనందరికీ కూడా పెద్ద పండగగా చెప్పబడేది శివరాత్రి. మరి ఈ మాఘమాసంలోనే మనకి మార్చి 8వ తారీఖు శివరాత్రి అండి. అఖండ దీపాన్ని వెలిగించి స్వామివారి లింగోద్భవ సమయంగా చెప్పబడే ఈ శివరాత్రికి అందరం కూడా అఖండ దీపాన్ని వెలిగించి శివనామ స్మరణ చేస్తూ కూడా మాఘమాసంలో శివరాత్రిని పెద్ద పండగగా జరుపుకుంటూ ఉంటాము. ఉపవాసాలు చేస్తూ ఉంటారు, జాగరణ చేస్తూ ఉంటారు, అఖండ దీపాన్ని వెలిగిస్తారు, లింగాన్ని పూజిస్తారు. అంటే శివలింగోద్భవ సమయం కాబట్టి స్వామివారి పూజ చేసుకుంటూ కూడా స్వామివారికి ఈ మాఘమాసంలో శివరాత్రిని జరుపుకుంటాము. ఇన్ని పండగలున్న మాసం కాబట్టి ఈ మాసాన్ని శుభప్రద మాసం అని అంటాము, పండగల మాసం చెప్తాము. అలాగే ఎవరైనా నోములు చేసుకోవాలి అనుకున్న వాళ్ళందరూ కూడా ఈ మాఘమాసంలో స్త్రీలందరూ రకరకాల నోములు అయితే మొదలు పెడుతూ ఉంటారు. చిత్రగుప్తు నోము, గుమ్మడి గౌరీ నోము, మాఘ గౌరీ నోము, అలాగే గాజుల గౌరీ నోము, ఇలా ఎన్నో రకాల నోములైతే మొదలు పెడతారండి. ముఖ్యంగా చూస్తే వసంత పంచమి, రథసప్తమి, భీష్మాష్టమి, భీష్మ ఏకాదశి, ఆ రోజే అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి తీర్థం కూడా చేసుకుంటారు. మాఘ పౌర్ణిమ, శ్యామలాదేవి నవరాత్రులు, చిత్రగుప్తు నోము, శివరాత్రి, ఇలా ఎన్నో పండుగల కలయికే ఈ మాఘమాసం. ఈ నోములు వ్రతాలే కాకుండా ఎవరైనా దానాలు చేయాలి అనుకున్న వాళ్ళు వస్త్రదానం, అన్నదానం, అలాగే పేద పిల్లలకు పుస్తకాల దానం కానీ బట్టల దానం ఇటువంటివి చేయడమే కాకుండా నువ్వులు, ఉప్పు కూడా ఈ మాఘమాసంలో దానం ఇస్తే మంచిదని చెప్తారు. సూర్యనారాయణమూర్తికి గోధుమల దీపారాధన చేసి ఈ మాఘమాసం అంతా కూడా స్వామినికి సూర్య నమస్కారాలు చేయటం, సూర్యునికి అర్ఘ్యం సమర్పించడం, అలాగే తులసి కోట దగ్గర దీపారాధన చేయటం, ఇంట్లో కూడా నిత్య దీపారాధన చేసుకోవటం, సూర్యభగవాని నామస్మరణ, అలాగే సూర్యాష్టకం చదువుకోవటం, ఇటువంటివన్నీ చేస్తే ఆరోగ్యం కూడా బాగుంటుందని, అనారోగ్య సమస్యలు ఉండవని చెప్తూ ఉంటారు. ఇదండి మాఘమాసానికి ఉన్న ఎంతో ప్రత్యేకమైన విశిష్టత, మాఘస్నానానికి ఉన్న విశిష్టత, మాఘమాసంలో ఉన్న పండగలు కూడా. పూర్తిగా అయితే ముఖ్యమైన ఈ పండగలన్నీ కూడా ఈ మాఘమాసంలో మనం ఎలా ఆచరించాలి అనేది నేను ముందు ముందు వీడియోస్ అయితే షేర్ చేస్తానండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. అలాగే ఇంకా మీకు ఏదైనా నోములు, మాఘమాసంలో చేసుకున్న నోముల గురించి కావాలి అని అంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిన వాళ్ళందరూ కూడా ఒక లైక్ ఇస్తే చాలామందికి రీచ్ అవుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరి మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.